కానీ పెద్దలు కానీ ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా
తీసుకోండి. నాగేశ్వరరావు పంతులు గారు అవార్డు అంటే ఎంతో గౌరవం అని వారు వచ్చారు. మరి ఈ అవార్డు ఉండే ప్రాధాన్యత ఏమిటో మనం చెప్తున్నాం. ఇందాక పొత్తూరు వెంకటేశ్వరరావు గారు చెప్పారు, సాంబ విశ్వప్రసాద్ గారు అయితేనే అలా మరి వేదాంతం మరి అట్లా పెద్ద పెద్ద మహనీయ
గారు ఆ విలేజ్ ని అగైన్ ఒక తెలుగు విశ్వవిద్యాలయం కంబైన్డ్ స్టేట్ లో ఉండేది. ఇప్పుడు అది తెలంగాణకి వెళ్ళిపోయింది. అసైన్మెంట్ ని మన కృష్ణా జిల్లా కలెక్టర్ గారు బాలాజీ గారు మా యూనివర్సిటీ తరఫున ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాం. అది స్టార్ట్ చేయడం 3 ప్లేసుల్లో స్టార్ట్ చేస్తున్నాం. ఒకటి విజయవాడ, ఒకటి కూచిపూడి, ఒకటి.
వారిని ఆహ్వానిస్తున్నాం. మరొక విషయం అందరూ కలిసి ఒకటి. మరి శ్రీబాబు గారు మరి ఆంధ్రప్రదేశ్ బ్యూరో చీఫ్ గా పనిచేస్తున్నటువంటి శ్రీబాబు గారికి మనం ఈ అవార్డు అందిస్తున్నాం. మరి వారిని శాలువాతో సత్కరిస్తున్నారు. అలాగే మరి గ్రంథము పన్నీరుతో నాగేశ్వర గారు సత్కరిస్తున్నారు. మరొక విషయం ఏంటంటే మరి ఈ అంశంలో అద్భుతంగా మరి వారికి ఈ పురస్కారం అందిస్తున్న సందర్భంగా మరొకసారి శ్రీనుబాబు గారు మరి ఎలకుర్రు గ్రామాన్ని, ఎలకుర్రు నాగేశ్వరరావు పంతులు గారిని యొక్క అద్భుతమైనటువంటి ఈ అవార్డు మీ హృదయంలో చిరస్థాయిగా మిగిలిపోతుందని ఆశిస్తూ మరొక
మేడం కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా బహుమతులు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి.
నమస్కారం. సభాధ్యక్షులు పెద్దలు కాశీనాథుని నాగేశ్వరరావు గారికి, అలాగే పామర్రు నియోజకవర్గం శాసనసభ్యులు కుమార్ రాజా గారికి, అలాగే కృష్ణా యూనివర్సిటీ ఉపకులపతి రాంజీ గారికి, మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి, మరి వేదిక దిగువనున్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చలాది పూర్ణచంద్రరావు గారికి, అలాగే గ్రామస్తులకు, అవార్డు గ్రహీతలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాది సింహాచలం స్వగ్రామం. నేను పాత్రికేయ వృత్తిలోకి వచ్చి దాదాపు 29 సంవత్సరాలు అయింది. హైయెస్ట్ అత్యధికంగా ఆంధ్రజ్యోతిలో 16 సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ చీఫ్ రిపోర్టర్గా. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రభలో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు చూస్తుంటాను. మరి నేను సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా, ప్రత్యేక ఆహ్వానితులుగా, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ట్రస్టీగా, విశాఖ విమానాశ్రయ సలహా మండలి సభ్యులుగా, నేవల్ డాక్యార్డ్ గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను. అలాగే నేను రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు 2016లో చంద్రబాబు నాయుడు గారు, 2018లో చంద్రబాబు నాయుడు గారు, 2019లో తెలంగాణ ప్రభుత్వం జాతీయ అవార్డులు కూడా స్వీకరించాను. ప్రత్యేకంగా ఈ అవార్డులు రివార్డులు అనేది కాదు, కానీ ప్రత్యేకంగా ఏదైతే కాశీనాథుని నాగేశ్వరరావు గారి పంతులు గారి పురస్కారం మీరు స్వీకరించాలని ఫోన్ చేయగానే, అది ఎంత చిన్న పురస్కారం అయినా పెద్ద పురస్కారం అయినా సరే పురస్కారంతో పని లేదు, నాకు ఒక్కరు ఇచ్చినా సరే వచ్చి ఆయన కాళ్ళకి దండం పెట్టి తీసుకోవాలని భావించి నేను దూరం రావడం జరిగింది ప్రత్యేకంగా. ఎందుకంటే ఆయన అంత ఆదర్శమూర్తి, అంత పెద్ద ఆయన. ఇప్పుడు ఈ రోజు విశ్వదాత విశ్వ ఈ ట్రస్ట్ ద్వారా దాదాపు 26 ఏళ్ళుగా అందిస్తున్నామని చెప్పి ఇందాక వచ్చి చెప్పారు. మరి ఈ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆదర్శప్రాయులు. మరి ఇందాక చెప్పినట్లు అన్నగారు ఎన్టీఆర్ గారి పేరు ఎలా అయితే మరి నిమ్మకూరు చెప్పారో అలాగే ఎలకూరు కూడా ఇంత పెద్ద ఆయన ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా తెలుసు కాశీనాథ్ నాగేశ్వరరావు గారు అంటే జర్నలిస్ట్ గా, అలాగే మరి అమృతాంజలితో పాటు ఆంధ్రపత్రిక వ్యవస్థాపకులుగా అనేక పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఇతను కాశీనాథ్ నాగేశ్వరరావు గారికి భారతదేశంలో తెలియని వారు ఎవరు ఉండరు. అటువంటి మరి ఆయన మహానుభావుడు పేరిట ఈ గ్రామానికి వచ్చి ఈ అవార్డు స్వీకరించేందుకు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వారి మురమరవుడు కాశీనాథ్ నాగేశ్వరరావు గారికి, అలాగే మీ ఎమ్మెల్యే గారు ఇంకా చక్కగా చాలా బాగా మాట్లాడారు, చాలా ఇన్స్పిరేషన్ గా. ఎందుకంటే ఈ 29 ఏళ్ళు బట్టి చూస్తున్నాం కానీ ఎమ్మెల్యేలు చాలా చక్కగా మీ గ్రామాభివృద్ధి కోసం చెబుతూనే దాదాపు సేవకుడుగా ఎప్పుడు పిలిచినా పలుకుతానని చెప్పి ఆయన స్పీచ్ అంతా కూడా ఎంతో ఆదర్శప్రాయంగా ఉంది. చాలా మంది అసలు కొంతమంది ఏం మాట్లాడతారో కూడా మనకు అర్థం కాదు. అటువంటిది ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచి మీలో ఒకరిగానే చాలా సింపుల్ గా మరి ఆయన మాట్లాడిన తీరు కూడా మా అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు బాగా నచ్చింది. అలాగే వీసీ గారు మరి నాకు రెగ్యులర్ గా మేము వైజాగ్ లో ఉంటాం కాబట్టి ఆంధ్ర విశ్వకళా పరిషత్లో నేను 3 పీజీలు చదువుకునే అవకాశం కలిగింది. అందులో ఎంఎస్సీలో సైకాలజీ చేశాను 2019-20 బ్యాచ్ లో రెగ్యులర్ బ్యాచ్ కింద. మొన్న ఎంఏ తెలుగు కూడా రెగ్యులర్ బ్యాచ్ కింద మరో పీజీ పూర్తి చేశాను. ఎంఏ సోషల్ వర్క్ కూడా చేశాను. 3 పీజీలు ఒక పిహెచ్డి చేసుకుని మరో పిహెచ్డికి వెళ్ళే దానికి నేను ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాను. ఏది ఏమైనా సరే నన్ను కూడా గుర్తుపెట్టుకొని మా పాత్రికేయులు పూర్ణచంద్ర గారి ద్వారా శాస్త్రి గారు నాకు పాపము ఫోన్ చేసి, సార్ మీరు బయలుదేరారని మార్నింగ్ ఫోన్ చేశారు మాకు. అయితే విశాఖపట్నానికి ఈ మధ్య కొత్తగా కొద్దిగా ఈ వందే భారత్ అవి రావడంతో నేను ఆల్రెడీ బయలుదేరాను సార్ అని చెప్పాను. నిన్ననే సింహాచలం మన చందనోత్సవం ముగిసింది. నేను తలనీలాలు సమర్పించి నేను దుర్గాదేవి దర్శనం చేసుకుని మరి మీ గ్రామానికి వచ్చి 270 ఏళ్ళ చరిత్ర ఉన్న శివాలయంలో దర్శనం చేసుకున్నాను. పూజారి గారిని అడిగాను, సార్ ఇక్కడ ఏంటి ప్రత్యేకత అంటే ఈ ఆలయం 270 ఏళ్ళ చరిత్ర ఉందండి, వాళ్ళు కట్టించిందే ఈ ఆలయం. ముందరే అంటే అడిగితే ముందరే కొంత వైండింగ్ చేసాం కానీ ఇది పురాతనమైన ఆలయం అంటే చాలా మంది దూర ప్రాంతాల నుంచి సెంటిమెంట్ గా వస్తుంటారు. అలాగే ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు కూడా ఎప్పుడు కూడా రష్గా ఉంటాయని చెప్తే మీ శివాలయంలో దర్శనం చేసుకుని అక్కడే కూర్చోగానే ఎంత చాలా అంత రిలాక్స్ గా అనిపించింది అనమాట. ఎందుకంటే మామూలుగా ఏ అవార్డు తీసుకున్నా కొంత ఏదైనా సరే కొంత టెన్షన్ గా లేకపోతే కొంత ఒత్తిడిగానే ఉంటది. కానీ ఏది ఇచ్చినా తీసుకెళ్ళిపోవడం, కాళ్ళు దండం పెట్టిన వచ్చినోడికి అంత ఏ రిలాక్స్ ఉంటది. కాబట్టి ఈరోజు ఈ పురస్కారం తీసుకోవడం నా జీవితంలో ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. నేను సింహాచలం దేవస్థానానికి ధర్మకర్తగా చేసినందుకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. కాశీనాథ్ నాగేశ్వరరావు గారి అవార్డు తీసుకున్నందుకు కూడా నేను అంతకంటే ఎక్కువగా భావిస్తూ, ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించినటువంటి నా మిత్రులు పూర్ణచంద్రరావు గారికి, శాస్త్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ ప్రియతమ నాయకులు, శాసనసభ్యులు ఎంతో ఇన్స్పిరేషన్ గా మాట్లాడారు. మా దగ్గర కూడా అందరూ కూడా మేము ఎంతో మంది మంత్రులు చూసుంటాం, జర్నలిస్టులు రెగ్యులర్ గా కలుస్తూ ఉంటాం. మా ప్రాంతంలో కూడా మీ స్పీకర్ మా నర్సీపట్నం మరి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, గంటా గారు, వీళ్ళందరూ కూడా మాకు క్లోజ్ రిలేటివ్స్ గా ఉంటారు, బాగా క్లోజ్ గా ఉంటారు. మమ్మల్ని చూడగానే ఇంటి పేరు పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి నాయకులు కూడా మనకి ఈ కార్యక్రమానికి ఎన్ని పనులు ఉన్నా సరే ఇప్పుడు ఇంత ప్రత్యేకంగా మనం ముఖ్య అతిథిగా ఆహ్వానించుకున్న తర్వాత ఆయన రాకపోయినా మనం కాశీనాథుని ఆయన పేరున ఆయనతోనే అవార్డు తీసుకుని వెళ్తాం. కానీ వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యం ఆయనకి కలిగింది. అలాగే ఆయన చూసే అవకాశం మనకు కలిగింది. అందరూ కలుసుకున్నందుకు కూడా ఇది ఒక అదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా ఆ సింహాచలం స్వామి ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న సంకల్పంతో మరి ప్రత్యేకంగా అవార్డు తీసుకున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కాశీనాథ నాగేశ్వరరావు గారి వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.